దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? మొదటి యొక్క మాసము గడిచిపోయింది, మరొక మాసంలోనికి మనము అడుగుపెట్టి ఉన్నాము. అది దేవుని కృప వలనే దేవుని బిడ్డలారా, దేవుని దయ వలనే, దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి మరొక మాసములోనికి మనము వచ్చి ఉన్నాము. అయితే దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నోటిని నాలుకను భద్రము చేసుకొనువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును అని. ఏమండి, వేటిని భద్రం చేసుకుంటే శ్రమల నుండి తన ప్రాణము కాపాడబడుతుంది? నోటిని నాలుకను అని. అయితే ఒక సామెత ఉంది కదా, నోరు బాగుంటే ఊరు బాగుంటుంది అనేసి. అవునా కదా దేవుని బిడ్డలారా? నీ నోటి నుండి వచ్చేటటువంటి మాటలను బట్టే నీకు విలువ. నీ యొక్క నోటి నుండి వచ్చేటటువంటి మాటలను బట్టే నీకు గౌరవం అనేది ఉంటూ ఉంది, విలువ అనేది ఉంటూ ఉంది. అవి రెండు నీ యొక్క జీవితంలో జరగాలి. అవి రెండు కూడా నీ జీవితంలో నీవు అనుభవించాలి. నీ జీవితానికంటూ ఒక విలువ ఉండాలి అంటే నీ నాలుకని నీ నోరును నీవు భద్రం చేసుకోవాలి. అందుకే దేవుడు అంటున్నాడు, జీవ మరణములు నాలుక వశము. అవును దేవుని బిడ్డలారా, నువ్వు జీవించాలన్నా మరణించాలన్నా కూడా దేవుడు నీ యొక్క నాలుక వశంలోనే పెట్టి ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నావో దాన్ని మార్చుకో అన్నప్పుడు దిద్దుబాటు నీకు అసహ్యము కదా. నువ్వు మార్చుకోలేవు. నీ నోటి మాటల్ని మార్చుకోమంటే అబద్ధాలు ఆడడం అనేది నీకు ఈజీ అవుతూ ఉంటుంది. అందుకే దిద్దుబాటు నీకు అసహ్యము కదా అని. నీవు నా మాటలను నువ్వు నీ వెనుకకు త్రోసివేసేదవు. దేవుడు చెప్పినటువంటి మాటల్ని మీరు ఏం చేస్తున్నారట? వెనుకకి త్రోసివేస్తూ ఉన్నారు. ఎందుకంటే నీ నోటిని మార్చుకోవడము, నీ నోటి నుండి నీ నాలుక నుండి బయటకు వచ్చేటటువంటి మాటల్ని మార్చుకోవడం నీకు ఇష్టం ఉండదు. నీ నోటి ద్వారా చేస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి తప్పును మార్చుకోవడం నీకు ఇష్టం లేక, దిద్దుబాటు అనేది నీకు ఇష్టం లేక దేవుని మాటల్ని నీవు వెనుకకి త్రోసివేస్తూ ఉన్నావు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు యాభై రెండవ అధ్యాయము రెండవ వచనము నుండి కొన్ని మాటలు దేవుడు ఈరోజు నీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. మోసము చేయువాడా, వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుకను నాశనము చేయనుద్దేశించుచున్న ఏమండి, నీ నాలుక నాశనము చేయను ఉద్దేశించుచున్నదట, వాడిగల మంగళ కత్తి వలె. మేలు కంటే కీడు చేయుటయు, నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము. నీ నోటికి నీ నాలుకకి మేలు చేయడం కంటే కీడు చేయడము ఇష్టము, అబద్ధం చెప్పడం ఇష్టము అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము. కావున దేవుని బిడ్డలారా చూడండి, మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చేయను ఉద్దేశించుచున్నది. కీడు చేటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుట నీకు ఇష్టము. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము. అబద్ధం చెప్పడము, అధిక నాశనం అనేటటువంటి మాటలు నీ నోటెంట రావడము, అలాగే నీ నాలుక నాశనం చేయ ఉద్దేశించింది అవన్నీ చేయడం నీకు ఇష్టము. అవన్నీ కూడా నీ నాలుక వశంలోనే ఉన్నవి. మంచి చేయాలన్న నీ నాలుక వశమే, చెడు చేయాలన్న నీ నాలుక వశమే ఉంది. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఇక్కడ. కావున దేవుడు సదాకాలము నిన్ను అనగగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెళ్ళగించును, సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చేయును. జీవ మరణములు నాలుక వశములో ఉన్నాయి. నీ నాలుక నాశనం చేయను ఉద్దేశించుచున్నది. నీ నాలుక అబద్ధము చెప్పుటకు నీ నాలుకకు ఇష్టమై ఉన్నది. దేవుని బిడ్డలారా, నీ యొక్క నాలుక యొక్క నాశనకరమైనటువంటి మాటలు మాట్లాడుటకు ఇష్టమైనది. అందుకే దేవుడు నీ గుడారములో నుండి నిన్ను పెళ్ళగిస్తూ ఉన్నాడు, సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నన్నేమి చేయడులేను అనుకొని నీ ఇష్టానుసారంగా నీవు మాట్లాడుతున్నావు కావచ్చు, కానీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ గుడారములో నుండి ఆయన నిన్ను పెళ్ళగిస్తూ ఉన్నాడు. నీ దేహం అనే గుడారములో నుండి ఆయన పెట్టినటువంటి జీవమును, ఆయన పెట్టిన ప్రాణమును, ఆయన పెట్టిన ఆత్మని పెళ్ళగించి తీసేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సజీవుల దేశంలో, ఈ యొక్క సజీవమైనటువంటి దేశంలో ఉన్నటువంటి నిన్ను నిర్మూలము చేస్తున్నాడు. ఇక నీ పేరు కనబడదిగా, నీవు కనబడవు. అలాంటి స్థితి చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? అబద్ధమాడడం నీ నాలుకకి ఇష్టము, నాశనపు మాటలు మాట్లాడము నీ నోటికి ఇష్టము గనక అవి దేవునికి ఇష్టము లేనివి, అవి దేవునికి ఇష్టమైనవి కావు. నువ్వు దిద్దుకొని నీ జీవితాన్ని సరిచేసుకోవడము దేవునికి ఇష్టము. కానీ దేవుడు నువ్వు ఆయన చెప్తున్నాడు నువ్వు దిద్దుకోమని. ఆయన మాటలు చెప్తుంటే ఆయన మాటలు వెనుకకు త్రోసివేస్తున్నావు. అది ఆయనకి కోపం తీసుకొచ్చి పెట్టింది. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణము. అవును దేవుని బిడ్డలారా, అలాంటి కూలబడేటటువంటి స్థితి తెచ్చుకోకండి.
నాశనమయ్యేటటువంటి స్థితి తీసుకొచ్చుకోకండి. గుడారములో నుండి పెళ్ళగింపజేసుకునేటటువంటి స్థితిని తీసుకొచ్చుకోకండి. సజీవులో ఉండకుండా నిర్మూలన చేసేటటువంటి స్థితిని మీ నోటితో మీ నాలుకతో మీరు తీసుకొచ్చుకోకండి. దేవుని బిడ్డలారా, దేవుడు చెబుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదిహేను వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచియున్నాను. నీవు బ్రతికి విస్తరించున్నట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన ఎడలా నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. అద్భుతమైనటువంటి మాట దేవుని బిడ్డలారా. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను ఆశీర్వదించడానికి ఆయన నీకు కొన్ని కట్టడలు పెట్టి ఉన్నాడు. కొన్ని ఆజ్ఞలను కట్టడలను విధులని ఆయన నీకు చూపిస్తూ ఉన్నాడు. నీకు ఆయన చెప్పి ఉన్నాడు, వినిపింపజేస్తూ ఉన్నాడు. వాటి ప్రకారము నువ్వు జీవించినట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నేడు నేను జీవమును మేలును మరణమును కీడును కూడా నీ ఎదుట పెట్టి ఉన్నాడు. మేలు, జీవము, మరణము, కీడు ఈ నాలుగు నీ ఎదుట పెట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ నోటితో నువ్వేమి పలకాలనుకుంటున్నావు? నీ నాలుకతో నువ్వేమి పలకాలనుకుంటున్నావు? జీవ మరణములు నాలుక వశములో ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు నాశనం పలకాలని చూస్తున్నావా? కీడు చేయాలని కీడు పలకాలని చూస్తూ ఉన్నావా? అబద్ధము చెప్పాలని నువ్వు చూస్తూ ఉన్నావా? నీ నాలుకతో నీ నోటితోని ఆయన నిన్ను నిర్మూలన చేస్తూ ఉన్నాడు. అలా కాకుండా మేలు, కీడు, మరణము, జీవము నీ ఎదుట పెట్టి కొన్ని ఆజ్ఞలు పెట్టి ఉన్నాడు, కొన్ని కట్టడలు పెట్టి ఉన్నాడు. వాటి ప్రకారము నువ్వు జీవించినట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆయన విస్తరింపజేసి ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. అందుకే యోబు అంటున్నటువంటి మాట చూడండి. యోబు గ్రంథము పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడి తిని. జీవమును అనుగ్రహించినటువంటి ఆ దేవుడు నీ ఎడల కృప చూపి ఈ మాటలు నీకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అండ్ ఆయన యొక్క సంరక్షణ చేత నీ ఆత్మని నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకున్నట్లయితే ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి విస్తరించునుగాక. ఆమేన్.